ఈ సం పాతిమాషేకారాశాలి ని సర్ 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 ఎస్టి ఎస్టి బిసి మేనట్ లైక్ యు తో ఓర్ ది లైక్ ఇదా ఓర్ ది లైక్ ఇదా ఎస్టి ఎస్టి బిసి మేనట్ లైక్ ఇదా ఓర్ ది లైక్ ఇదా పాతిమాషేకారో అమరే పాతిమాషేకారో అమరే భారతదేశం లోనే మొత్తం అన్ని ఉపాద రాయరలు పాతిమాషేకారో అమరే పాతిమాషేకారో అమరే ఓర్ ది లైక్ ఇదా ఓర్ ది లైక్ ఇదా ఎస్టి ఎస్టి బిసి మేనట్ లైక్ ఇదా ఓర్ ది లైక్ سادسطہ بوزران رجال دکارہم سادسطہ بوزران رجال دکارہم سادسطہ بوزران رجال دکارہم سادسطہ باردو دیشن پر میں محتم اپنی پر دائر آرہو بات ماشیکارو

బహుజన రాజ్యాధికారాన్ని అది ఇస్తాం బహుజన రాజ్యాధికారాన్ని అది ఇస్తాం బహుజన రాజ్యాధికారాన్ని ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నందు వికలాంగుల విభిన్న ప్రతిభావంతుల ఒక భవన్లో మరి ఇక్కడికి ఎస్సి ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదర బీసీ మైనార్టీ బహుజనులు ఇవన్నీ చెప్పుకుంటే ఇంకా ఇవే కాదు బహుజనులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంతా కలిపితే బహుజనులు మరి బహుజన సోదరులకి సోదరీమణులకి పెద్దలకి అందరికి కూడా అక్కలకి జైభీములు ఉద్యమ అభినందనలు మరి ఈనాడు ఇర్ఫాను బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కార్యదర్శి మరి సాయిసీనా గారు రజక సంఘం అధ్యక్షులు మరి మేము ప్రజా పరిరక్షణ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు నేను మా వేణు మా మిత్ర బృందం అందరూ కూడా మరొకసారి పాతిమా షేక్ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు మొత్తం అందరికి కూడా చెప్తున్నాం మరి ఎవరు ఈమె పాతిమా షేక్ గారు ఈమె గురించి దేనికి ఈరోజు ఆమె జయంతి అలాగే ఈ మధ్య కాలంలోనే ఆయన వర్ధంతి కనుమరుగైన అవుతున్న భారతదేశ పీడిత వర్గాల పీడిత వర్గాల అభ్యున్నత కోసం అభివృద్ధి కోసం విద్యతోనే సమాజ అభివృద్ధి సాధిస్తారనేటువంటి ఆలోచన విధానంతో చాలామంది మహాత్ముల యొక్క చరిత్ర కనుమరుగైంది కనుమరుగు చేశారు పాలకులు మరి దానిలో భాగంగానే ఆణిముత్యము మా తల్లి మా యొక్క జాతి సంబంధించినటువంటి ఆణిముత్యమైనటువంటి పాద్మాషేక్ గారి గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి ఆలోచించాలి భావి తరాలకు పెట్టుకోవాలి ఆమె ఈనాడు కూడా మనము హిందువులు కావచ్చు ముస్లిమ్స్లు కావచ్చు క్రిస్టియన్స్ కావచ్చు కొన్ని కట్టుబాట్లు అనేటువంటివి మన మతాల్లో ఉంటాయి వాస్తవం ఈనాడు కూడా మనం కట్టుబాట్లని మనము జరుపుకుంటూ పోతున్నాం కానీ దాదాపు పద్దెనిమిది వందల ముప్పై పద్దెనిమిది వందల యాభై ఆ ప్రాంతంలో ఇప్పుడే ఎన్ని ఉంటే ఆనాడు ఇన్ని ఒకసారి గ్రహించండి అటువంటి కట్టుబాట్లలో మరీ ముఖ్యంగా స్త్రీకి విద్య ఉండకూడదు స్త్రీ ఇంటికే పరిమితం అవ్వాలి ఇంట్లో వంటకే పరిమితం అవ్వాలి అనే ఆలోచన విధానం ఉన్నటువంటి పరిస్థితులు ఆనాడు మనువాదం అనేటువంటి బ్రాహ్మణ భావాయుజము ఆధిపత్యం చెలాయించేటువంటి పరిస్థితులు ఆనాడు మహాతల్లి జ్యోతిరావు పూలే గారు ఈ మధ్యక మనకందరికి తెలిసినటువంటి మన బీసీ ఆద్యుడు పూజ్యుడు అందరం కూడా బీసీలకే కాదు బహుజనులకి మరి ఈయన సావి ఎవరైతే మహాత్మా పూలే గారు ఆయన విద్య నేర్చుకొని తన భార్యకి విద్య చెప్పాలనేటువంటి ఆలోచన విధానంతో తన భార్యకి కూడా విద్య చెప్తే మరి వాళ్ళ నాయన గోవిందరావు గారు ఏ ఆడదానికి విద్య అవసరమా అని గంటి వేస్తారు ఇంట్లో ఇద్దరిని ఆది దంపతులని బహుజన ఆది దంపతులని బాబాసాబ్ అంబేద్కర్ గారు కూడా నా గురువు మా తల్లి ఫాతిమా షేక్ గారు అలాగే సావిత్రిబాయి పూలే గారు మహాత్మ పూలే గారు అని చెప్పారు మరి అటువంటి గొప్ప అది తప్పుడు ఇంట్లో నుండి ధర్మేస్తే అప్పుడు ఫాతిమా షేక్ గారి యొక్క సోదరుడు ఎవరు కానీ వాళ్ళని నిండలేక రానిలేదు ఆనాటి కారణంలో మరి ఆయన ఆమె సోదరుడు అయినటువంటి సోదరు సోదరుడు అయినటువంటి ఫాతిమా షేక్ గారి సోదరుడు ఒక అంశాలు జ్యోతిరావు కూ గారి గురువు అయినటువంటి మున్షా గఫూర్ గారికి ఆయనపై అడుగుతారు అయ్యా ఏంటి పరిస్థితి ఇలాగ ఇంట్లో ఉంటే మా నాన్న తండ్రి గారు కూడా నన్ను విలువేశారు నా భార్య అంటే అప్పుడు ఆయన గఫూర్ గారు గఫూర్ గారు ఉస్మాన్ షేక్ గారి ఇంటికి తీసుకువెళ్తారు ఉస్మాన్ షేక్ గారు తన ఇంటిని పాఠశాలగా మార్చి బాలికలకు విద్యను బోధించి తోడ్పాటును అందించి చేసినటువంటి వ్యక్తే గొప్ప వ్యక్తే ఉస్మా షేక్ గారు మరి ఈమె అన్నగారు అతను మరి అతని తర్వాత శ్రీ కూడా విద్య ఉండాలి అనేటువంటి ఆలోచన విధానంతో ఫాతిమా షేక్ గారి తల్లిని కూడా ముస్లిం మొట్టమొదటి భారతదేశ ఉపాధ్యాయురాలు అది కూడా చెప్పుకుంటే బహుజన ఉపాధ్యాయులు ఇద్దరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి విద్యతోనే అభివృద్ధి చెందుతుంది ఆలోచన విధానంతో వీరు మహాత్మ సావిత్రిబాయి పూలే గారు అలాగే పాతిమా షేక్ గారు మరి వీరి యొక్క జీవిత చరిత్రని మరి ముఖ్యంగా పాతిమా షేక్ గారు తన సోదరుడికి ఖచ్చితంగా తెలుగు భారతదేశ బుక్కు పాఠాంశాల్లో కూడా వీళ్ళ చరిత్రని తెలిపా భావిరాలకి తెలియాల్సినటువంటి అవసరం ప్రభుత్వాల మీద ఉంది మరి వీరి అడిగి మనమందరం నడసాల్సినటువంటి అవసరం ఉంది ఈ విధంగా కాదు గ్రామ గ్రామాన ప్రతి ఒక్క గ్రామంలో ఎప్పుడైతే మన కోసం ఈరోజు మనము శ్రీమూర్తి షార్ట్ నైట్లో వెళ్తూ ఆ గంతరాలకు వెళ్తుందంటే అలాగే శ్రీమూర్తి ప్రధానమంత్రి రాష్ట్రపతి అయిందంటే ప్రధానమంత్రి అయిందంటే దీనికి అంతటికీ కారణము వీళ్ళు వేసినటువంటి బీజమే వీలు వీళ్ళు నాటినటువంటి మొక్క ఈరోజు ఇంకింతై ఒటుడంతై ఉ పెరిగింది మరి వీళ్ళని స్ఫూర్తిదాయకంగా తీసుకొని విద్య ఉద్యోగ ఆర్థిక సామాజిక రాజకీయ రంగాలలో మన బహుజన జనా నిష్పత్తి ప్రకారం మన వాటా కోసం ప్రతి ఒక్కరు కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది ఇకనైనా ఈ యొక్క పార్టీలకి స్పస్తి పలికి మన ఓట్లు మనం మొల మొలుచుకునే విధంగా ఎలా అంటే ఓటుతోనే మనం ఏదన్నా సాగించవచ్చు అని బాబాసాబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆ సారాంశాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని మరొకసారి ఫాతిమా షేక్ గారి తల్లి గారి నూట తొంభై నాలుగవ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భేమ్ జైబే జై కదిరి పట్టణం నందు బహుజన్ సమాజ్ పార్టీ మరియు బీసీ కుల సంఘాల తరఫున ఇక్కడ బహుజన చదువుల తల్లి షేక్ ఫాతిమా గారి యొక్క చిత్రపటానికి పూలహారం వేసి ఆమె యొక్క బర్త్డే జన్మదినాన ఈరోజు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈమె యొక్క జీవిత చరిత్ర బహుజనులైన ఎస్సీ బీసీ మైనార్టీలకి ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉందగా ఉందని ఉద్దేశంతో ఇక్కడ ఫాతిమా షేక్ గారి యొక్క పుట్టినరోజును వీరందరి సమక్షంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది ఫాతిమా షేక్ గారి యొక్క చరిత్ర మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసినట్లయితే ఆ కాలంలో ఫాతిమా షేక్ గారు ఎస్సీ ఎస్టీబీసీ మైనార్టీలకు పద్దెనిమిది వందల ముప్పైలో చదువుకోవాలంటే చదువు లేదు పాఠశాల పాఠశాలలకు వెళ్ళి మహిళలు విద్యను అభ్యసించాలంటే పాఠశాలలు లేవు అటువంటి తరుణంలో జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే వీళ్ళ అన్న షేక్ గఫూర్ గఫూర్ వాళ్ళ సమక్షంలో ఆ రోజు చదువులు చెప్పిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి ఫాతిమా షేక్ యొక్క చరిత్ర ఎస్సీ బీసీ మైనార్టీలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది ఫాతిమా షేక్ గారు ఆ రోజు ముందుకు రాకపోయింటే ఈరోజు మన అక్క చెల్లెల దౌర్భాగ్య స్థితి ఏ విధంగా ఉండేదో ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది ఈ విషయాలను మనమంతా గుర్తు చేసుకొని రాబోయే కాలంలో ఫాతిమా షై గారి అడుగు జాగాల్లో ప్రతి ఒక్కరూ నడవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా సోదరి సోదరు పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాం జై భీం బీసీ మైనార్టీ ఆధ్వర్యంలో మైనార్టీల ఆధ్వర్యంలో వికలాంగుల భవనంలో గదిరిలో షేక్ ఫాతిమా బి గారి జన్మదిన కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది ఎందుకే జన్మదిన కార్యక్రమాలు మనం చేసుకుంటాము అనడానికి ప్రధాన కారణము అప్పట్లో మై ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మహిళలు చదువులకు పూర్తిగా నోచుకోని పరిస్థితి కేవలం ఆధిపత్య ఆధిపత్య కులాలు మాత్రమే వాళ్ళకు విద్య మాత్రం తప్ప ఏ మహిళలకు కానీ పురుషులకు కానీ చదువు అనేది లేనటువంటి పరిస్థితి అట్లాంటి పరిస్థితులు మహిళలు చదువుకోవడం అనేది ఒక గొప్ప విశేషము ఎందుకు అంటే ఇప్పటికీ చూస్తా ఉన్నాం మహిళలు ఏదైనా బయటికి రావాలన్నా కూడా చిన్న చూపు చూసే పరిస్థితిలో మనమే ఉన్నాం అంటే అప్పటి కాలంలో ఇంకా ఏ రకంగా నాగరికతలో ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం అప్పటి ఆధిపత్య కులాలు ఏ రకంగా ఇబ్బంది పెట్టేదో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం కాబట్టి ఇట్లాంటి షేక్ ఫాతిమా గారిని వాళ్ళ చరిత్ర మనం చదవాల్సిన అవసరం ఈ ప్రభుత్వాలు కూడా సావిత్రపాయి సావిత్రాయి పూలే కానీ షేక్ ఈ వికాండ్రి మహిళలు కానీ వాళ్ళు చేసినటువంటి త్యాగాలు వాళ్ళు మనం సాధించినటువంటి విషయాలు కూడా అందరికి కూడా తెలియజేయాల్సిన విషయం కానీ దౌర్భాగ్య పరిస్థితులు ఎట్లున్నామంటే ఈరోజు ఏ పార్టీలో చూసినా ఆధిపత్య పార్టీలు కాబట్టి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల త్యాగాలను కానీ వాళ్ళు చేసినటువంటి కృషిని కానీ వాళ్ళు పడిన ఇబ్బంది ఇబ్బందులు కానీ ఎక్కడ కూడా లేవు అన్ని కనుమరుగయ్య కనుమరుగైపోయినాయి కేవలం ఏ ఒకరో ఇద్దరూ ముగ్గురో నలుగురో ఆధిపత్య కులాల కోసం ఏదన్నా చేసినటువంటి త్యాగాలు ఎటువైనా ఉంటే దానిని మాత్రమే ఏదో భూతద్దంలో పెట్టి చూపిస్తారు ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మన స్వాతంత్రం కోసం కష్టపడినటువంటి వ్యక్తులు ఎంతో మంది ఎక్కడైనా బయటకు వచ్చినాయా సరే చెప్పాల్సిన ఎక్కడా మన చరిత్ర బయటికి రాలేని పరిస్థితి కేవలం ఆధిపత్య కులాలు చేసినటువంటి మాత్రమే ప్రచారాల్లో ఉంటాయి తప్ప ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు చేసినట్టు ఎక్కడికి రావు ముఖ్యంగా ఇట్లాంటి మహిళలు అప్పటి కాలంలో అంత వివక్షతకు గురై చదువుకున్నా కూడా ఇప్పటికీ పార్టీ అంశాల్లో వాళ్ళ గురించి ఎక్కడ వాళ్ళ చరిత్రలు కూడా కనుమనుగే పరిస్థితి ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోరలారా ఒకసారి ఆలోచించండి ఎయిటీ పర్సెంట్ నుండి మనం ఇప్పటికీ కూడా ఓట్లేసే పరిస్థితుల్లోనే ఉన్నాము తప్ప రాజ్యాధికారం చేసే పరిస్థితుల్లో మనం లేము వీళ్ళందరూ కూడా అంబేద్కర్ కానీ జ్యోతిరావు పులే కానీ కాంతిరామ్ కానీ సావిత్ర ఇట్లాంటి ఎంతో మంది మహోన్నతమైన వ్యక్తులు ఉన్నారు అంత ఇంత ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చి ప్రచారాల్లో మనం ఏదో ఇప్పుడు ధైర్యంగా వచ్చి మన సాధక బాధలు మనమే చెప్పుకుంటాం కానీ ఇప్పుడు మనలో అనైక్యత ఏర్పడి ఎవరో మనం పోతే వాళ్ళు ఏదో జరుగుతుంది లీడర్లు అయిపోతారని ఒకరి కోరుకొని మనం తొక్కొని మన జీవితాలను మనమే నాశనం చేసుకుంటాం ఇప్పటికైనా ఆలోచించండి మహిళలు ముందుకు రావాలా మహిళలు కేవలం ఒకరో ఇద్దరు రాజకీయాల్లోకి వస్తే వాళ్ళని మనం వివక్షత చిన్న చూపుకు చూసే పరిస్థితి వస్తుంది రాజకీయాలలో ముఖ్యంగా మహిళలు ఉండాలా రాజకీయ రిజర్వేషన్లు మహిళలకు ఏర్పాటు చేయాలా అది చేయనంత వరకు ఈ ప్రభుత్వాలు పూర్తిగా ఇప్పటికీ ఏ ప్రభుత్వం అధికారం లేకొచ్చినా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఓట్లు వాడుకుంటాననేది తప్ప వాళ్ళకి ఏ రకమైన భద్రతలు లేవు మహిళలపైన దౌర్జన్యాలు జరిగినా కూడా వాళ్ళకి ఏ రకమైన చట్టాలు పనిచేయవు కేవలం ఆధిపత్య కులాలకు మాత్రమే ఈ చట్టాలు పనిచేస్తాయి కాబట్టి దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలా మన ఆశయాలను మనమే సాధించుకోవాలా మన రాజ్యాధికారాన్ని మనమే సాధించుకోవాలా మహిళలందరూ కూడా ఒక ఐక్యతగా వాళ్ళు కూడా అన్ని రంగాలలో ప్రయత్నాలు చేయాలా వాళ్ళకు కూడా మనం అందరం ప్రోత్సహించాలా కేవలం మనం ఏవో ప్రోత్సహిస్తే ఏదో ఎవరో అనుకుంటారో ప్రపంచం అని చెప్పి కనుమనియ్యే పరిస్థితులు ఉండకూడదని తెలియజేస్తూ షేక్ ఫాతిమా గారి జన్మదినానికి వచ్చినటువంటి ఈ బహుజన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటుంది సత్యసాయి జిల్లా నందు వికలాంగుల భవనం దగ్గర ఈరోజు మనం సమన్వయంగా నిలబడి ఒక షేక్ ఫాతిమా గారి గురించి మనం మాట్లాడుతున్నామంటే ఆమె చేసిన త్యాగాలు ఆమె చేసిన ఎన్నో ఉద్యమాలలో మనం సమస్ఫూర్తిగా తీసుకొనేసి మనం ఈరోజు షేక్ ఫాతిమా గురు గురించి మాట్లాడే అవకాశం ఇచ్చినారు మనకి మహాత్ముడు జ్యోతిరావు పూలే గారు అతని భార్యన ఫాతిమా గురించి మన మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ఈరోజు ఆమె చరిత్ర గురించి మనం మాట్లాడి ఆమె జన్మదిన సందర్భంగా